నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అందింది. పెండింగ్ బిల్లుల చెల్లింపుల సమాచారం కోసం మంత్రివర్గ సమావేశం తేదీ ఖరారు. దీని దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా నూతన ప్రభుత్వం కీలకమైన ముందడుగు వేసింది. ఉద్యోగుల సమస్యలను సమగ్రంగా చర్చించి శాశ్వత పరిష్కారాలు కనుగొనడానికి త్వరలోనే ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ హామీ ఇచ్చారు. బుధవారం సచివాలయంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్తో ఏపీఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డివి రమణ, ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ నేతృత్వంలోని ప్రతినిధుల బృందం భేటీ అయింది. ఈ సందర్భంగా వారు ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు ప్రధాన సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చి ఒక వినతి పత్రాన్ని అయితే సమర్పించారు. సంఘం ప్రతినిధుల డిమాండ్లు, ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే ఏపీఎన్జిఓ సంఘం నేతలు మంత్రి ముందుంచినటువంటి కీలక డిమాండ్లు క్రింది విధంగా అయితే ఉన్నాయి. మొదటిది, నూతన పీఆర్సీ ఏర్పాటు. ఉద్యోగులకు తక్షణమే నూతన వేతన సంఘం పీఆర్సీ ఏర్పాటు చేసి వారి జీతభత్యాలను సవరి సవరించాలి. ఈ నూతన పీఆర్సీని జూలై రెండు వేల ఇరవై మూడు నుంచే వర్తింపచేయాలి. ఇక రెండవది, ఆర్థికేతర సమస్యల పరిష్కారం. జీతభత్యాలతో సంబంధం లేని ఇతర సమస్యలను, ఉదాహరణకు ఉద్యోగ భద్రత, పని పరిస్థితులు, బదిలీల విధానాలు వంటివి వెంటనే పరిష్కరించాలి. మూడోది, ఉద్యోగుల సర్దుబాటు మరియు పదోన్నతులు. గ్రామ వార్డు సచివాలయాల్లో మిగులుగా ఉన్నటువంటి ఉద్యోగులను గుర్తించి వారిని అవసరమైన ఇతర ప్రభుత్వ శాఖల్లో సర్దుబాటు చేయాలి. ఈ ప్రక్రియను పూర్తి చేసి వారికి తక్షణమే పదోన్నతులు అనగా ప్రమోషన్లు కల్పించి న్యాయం చేయాలి. మంత్రి పయ్యావుల సానుకూల స్పందన. ఉద్యోగ సంఘాల వినతులను సానుకూలంగా విన్న మంత్రి పయ్యావుల కేశవ్ గారు వారి సమస్యల పట్ల ప్రభుత్వం పూర్తి సానుకూల దృక్పథంతో ఉందని తెలిపారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని ఆయన పునరుద్ఘాటించారు. ఈ సమస్యల శాశ్వత పరిష్కారం కోసం సంబంధిత శాఖల మంత్రులతో ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ కమిటీ ఉద్యోగ సంఘాలతో ఎప్పటికప్పుడు సమావేశమై ఒక్కొక్క సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక అందిస్తుందని అయితే తెలిపారు. ప్రధాన మరియు భవిష్యత్ కార్యాచరణ. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు ప్రభుత్వానికి మధ్య ఉన్న సంబంధాలు దెబ్బతిన్న నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత ఏర్పడింది. సకాలంలో అందని డిఏ బకాయిలు, పీఆర్సీ అమల్లో జాప్యం, ఇతర ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల్లో ఆలస్యం వంటి సమస్యలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తితో అయితే ఉన్నారు.
ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడం, వారి సమస్యల పరిష్కారానికై ఒక వ్యవస్థాగతమైన యంత్రాంగాన్ని, కమిటీని ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం ఉద్యోగ వర్గాల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు ఉద్యోగుల సమస్యలను ఒకే వేదికపై తీసుకొని వచ్చి వివిధ శాఖలతో సమన్వయం చేసుకుంటూ పరిష్కారాలు కనుగొనడానికి మార్గం సుగమం చేస్తుందని వారు భావిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఉపసంఘం త్వరగా ఏర్పాటై తమ సభ్యులకు కాలపరిమితితో కూడిన పరిష్కారం లభిస్తుందని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యాంశాలు: ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో ఏపీ ఎన్జీఓ సంఘం ప్రతినిధుల భేటీ. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి త్వరలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేస్తామని స్పష్టమైన హామీ. నూతన పీఆర్సీ, బకాయిల చెల్లింపు, ఉద్యోగుల సర్దుబాటు, పదోన్నతులపై ప్రధానంగా చర్చ. ప్రభుత్వ సానుకూల స్పందనతో ఉద్యోగ వర్గాల్లో చిగురించిన కొత్త ఆశలు. ఏపీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మంత్రివర్గ మంత్రి ఉపవర్గ సమావేశం హామీ ఇచ్చిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ మేరకు హామీ ఇవ్వడం జరిగిందనమాట, ఈ పెండింగ్ బిల్లుల సమస్యల పరిష్కారానికై.